శ్రీ గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. మధుకైటభుల కథ చాలా పవిత్రమైనది, ప్రశస్తమైనది, విశిష్టమైనది. ఎందుకనగా ఈ యొక్క కథ విని మనము ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వారం గుండా వెళ్ళి శ్రీ మహావిష్ణువును లేదా శ్రీనివాసును లేదా వెంకటేశ్వర స్వామిను లేదా సీతారాములను దర్శించినంత మాత్రాన్నే మనకు వైకుంఠ ప్రాప్తి కలుగును. ఇప్పుడు ఆ కథ ఏమనగా, పూర్వం ప్రళయ సముద్రంలో ముల్లోకాలు మునిగిపోయాయి. విష్ణుమూర్తి గారు శేషపాన్పు మీద శయనించసాగారు. అలా కొన్ని సంవత్సరాలు గడిచింది. ఆ తరువాత శ్రీ మహావిష్ణువు యొక్క చెవి మాలిన్యము నుండి, అనగా చెవి గులిమి నుండి ఇద్దరు మహాకాయులు పుట్టారు. ఆ మహాకాయులు చాలా బలవంతముగా ఉండి ఈ ప్రళయ సముద్రం నీళ్లల్లోనే పెరగసాగారు. వాళ్ళల్లో పెద్దవాడి పేరు మధుడు మరియు చిన్నవాడి పేరు కైటభుడు. నీళ్లల్లోనే రకరకాల బాల్యక్రియలు సాగించి ఈ మధుకైటభులు పెరిగి పెద్దవారయ్యారు. వీరు శ్రీ మహావిష్ణువు నుండి ఉద్భవించారు కాబట్టి, లేదా ఆయన చెవి మాలిన్యం నుంచి ఉద్భవించారు కాబట్టి వీరు జన్మతః చాలా శక్తి కలిగి ఉండి చాలా విశేషమైన జ్ఞానము కూడా కలిగి ఉన్నారు వీరు. ఇలా కొంతకాలము గడిచిన తరువాత ఈ అన్నదమ్ములకి ఒక విషయం మీద తర్కించుకోవడం మొదలుపెట్టారు. కారణం లేని కార్యం ఉండదు కదా, సర్వత్రా సాగుతున్న సత్యం ఇది, ఆధారం లేని అధేయముండదు. అలా చాలా నిశితంగా ఆలోచించడం మొదలుపెట్టారు. మనమున్న ఈ ప్రళయ సముద్ర సముద్రానికి ఆధారమేంది అనే వాదన కూడా వారు ఆలోచించసాగారు. మనం ఎలా వచ్చాము, మనకు తల్లి తండ్రి ఎవరు అనే అనే విషయాలు వారు మళ్ళీ మళ్ళీ వాదన చేసుకుంటూ ఉన్నారు. ఆ ఇద్దరి వాదనలకి ఒక సుఖాంతం ఏర్పడింది. ఏమిటంటే, వారు ఏదో ఒక పరాశక్తి, ఏదో ఒక బలీయమైన శక్తి వల్లనే ఇదంతా, ఈ జగత్తంతా నడుస్తున్నది, ఈ ప్రళయ సముద్రము ఉన్నది, మనము ఉద్భవించాము అనే ఒక సత్యాన్ని వారు నిరాకరించలేక అంగీకరించారు. అదే సమయంలో ఆకాశవాణి ద్వారా ఒక వాగ్బీజమైన శబ్దం వినిపించింది ఆ ఇద్దరు అన్నదమ్ములకి. ఆ శబ్దం ఎంతో మనోహరంగా వారికి గోచరించినది. ఆ శబ్దం విన్న తరువాత ఆకాశంలో ఒక మెరుపు మెరిసింది. ఆ మెరుపులో ఒక సదృశ రూపం ఏర్పడినది. అది ఏ దేవీ చిద్రూపం. ఆ వాగ్బీజ రూపమైన శబ్దమును వారు పదే పదే జపిస్తూ, ఆ దేవీ చిద్రూపాన్ని పదే పదే తలుస్తూ ఇక వారు తపస్సు చేయడం ఆరంభించారు.
ఇలా వెయ్యి సంవత్సరాలు ఘోర తపస్సు చేశారు. తిండి తిప్పలు మానేశారు. వారి శరీరాలు కృషించుకుపోతున్నాయి. అప్పుడు ఆకాశవాణి ఇలా చెప్పింది, ఓహో మధుకైటభులారా, మీ తపస్సుకు మెచ్చాను, వరమిస్తాను, ఏం కావాలో కోరుకోండి. వీరికున్న రాక్షస ప్రవృత్తి ద్వారా వీరు వారికి మరణం రాకుండా కావాలని అడిగారు. కానీ అప్పుడు అమ్మ, అలాంటిది జరగదు, మీరు ఇంకేదైనా వరం కోరుకో అనగా అప్పుడు వారిద్దరూ కొద్దిగా తర్కించుకొని, అమ్మ మేము కోరుకుంటేనే తప్ప మాకు మరణం రాకూడదు అని ఒక విచిత్రమైన వరాన్ని కోరు కోరుకుంటారు. అప్పుడు అమ్మ, మీరు కోరినప్పుడే మీకు చావు వస్తుంది అని ఇక అంతర్ధానమైపోయారు. ఇక అమ్మ ఇచ్చిన వరం కారణంగా వీరు ఈ వరగర్వంతో ఇక ఇష్టం వచ్చినట్లుగా ఆ ప్రళయ సముద్రంలో తిరగసాగారు. అప్పుడే ఇంకా సృష్టి మొదలు కాలేదు. ఇంకా బ్రహ్మవారు మరియు విష్ణుమూర్తి వీరిరువురే ఆ మహాప్రళయ సముద్రంలో కనిపించసాగారు. అలా వారు మొత్తం ఈ సముద్రమంతా తిరుగుతూ ఉండగా ఈ విష్ణుమూర్తి యొక్క నాభి నుంచి వచ్చిన పద్మములో ఈ బ్రహ్మస్వరూపాన్ని వాళ్ళు చూశారు. వారిరువురు బ్రహ్మ వద్దకు వెళ్ళి, ఓ బ్రహ్మ, మాతో యుద్ధానికి రమ్ము, నువ్వు ఆ పద్మాసనం నుంచి బయటికి వచ్చి మాతో యుద్ధం చెయ్యి, లేదా ఆ పద్మాసనం నుండి దిగిపో అని వారు ఆ బ్రహ్మకి హెచ్చరించారు. ఆ మహాకాయులైన ఈ మధుకైటభులు ఇచ్చిన హెచ్చరికకు బ్రహ్మదేవుడు ఒకంత భయము భయం చెందారు. ఇలా భయపడి వీరితో వీరిని శరణు వేయడమా లేదా నా తండ్రి గారైన విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి రక్షణ కోరడమా అని అనుకుని ఇక ఆలస్యము చేయకుండా ఆయన ఆ యొక్క పద్మము యొక్క కాడ ద్వారా ఇక విష్ణుమూర్తిని చేరుకోవడానికి ఆయన పయనమయ్యారు. ఈ మొత్తం వృత్తాంతము బ్రహ్మాండ పురాణంలో చాలా సుదీర్ఘంగా చెప్పబడింది. అలా మొదలైన బ్రహ్మదేవుడు చివరికి విష్ణుమూర్తి నాభి దగ్గరకు వచ్చి విష్ణుమూర్తితో వేడుకుంటున్నారు. ఓ విష్ణుదేవా, ఓ తండ్రి, నన్ను మీరే రక్షించవలే, నన్ను ఈ ఇద్దరు మహాకాయులు యుద్ధానికి రమ్మని ప్రేరేపిస్తున్నారు, నేనా అశక్తుణ్ణి, కాబట్టి మీరే నాకు రక్షణ ఇవ్వవలే అని ఇలా మొత్తం ప్రార్థించసాగాడు. కానీ విష్ణుమూర్తి ఎంతకు నిద్ర లేవలేదు. ఆయన యోగ నిద్రలో అలాగే ఉన్నారు. ఇక ఎంతకీ విష్ణుమూర్తి నిద్ర లేవకుండా ఉంటే అప్పుడు బ్రహ్మకి ఒక ఆలోచన తడుతుంది. ఏమి అనగా, ఇక అందరము ఆది పరాశక్తి అధీనులమే, కాబట్టి నేను ఆ పరాశక్తినే ప్రార్థిస్తాను అని ఆ పరాశక్తికి ఎంతో ఆర్తితో ప్రార్థించడం మొదలు పెడతాడు. బ్రహ్మదేవుడు ఈ ఆదిపరాశక్తి గురించి చేసిన స్తోత్రము చాలా శక్తివంతమైనది మరియు పవిత్రమైనది. ఈ శక్తివంతమైన స్తోత్రం ఎవరైతే చెబుతారో, ఎవరైతే వింటారో వారికి విశేష ఫలితాలు వస్తాయి. బ్రహ్మగారు అమ్మను ఇలా అడుగుతారు, అమ్మా, మీరు వీలైతే ఈ రాక్షసులను వధించండి, లేదా నా యొక్క ప్రాణాన్ని తీసివేయండి అని చాలా ఆర్తితో అమ్మను ప్రార్థిస్తారు. అప్పుడు అమ్మ ప్రసన్నం చెంది అప్పుడు విష్ణుమూర్తి శరీరం నుండి యోగమాయ విశ్వమాయాదేవి పక్కకు తప్పుకుంటుంది. ఆ తరువాత విష్ణుమూర్తి మేల్కుంటారు. అప్పుడే ఆ యోగ నిద్ర నుండి నిద్రలేచిన విష్ణుమూర్తి బ్రహ్మను చూసి, ఏమిటి, ఏమి జరిగినది, ఎందుకు ఇలా వణికిపోతున్నావు అని ప్రశ్న వేస్తారు. అప్పుడు బ్రహ్మ విష్ణుమూర్తి వారు నిద్రపోతున్నప్పుడు జరిగిన విశేషాలన్నీ చెప్పుకొస్తారు. ఈ వృత్తాంతమంతా విన్న తరువాత విష్ణుమూర్తి బ్రహ్మదేవుడికి అభయమిస్తారు. నువ్వు భయపడకు, ఆ మదాంధులను నేనే హతమారుస్తాను అని వరమిస్తారు. అదే సమయంలోనే ఈ మధుకైటభులు ఈ విష్ణువు బ్రహ్మ ఉన్న ప్రదేశానికి చేరుకుంటారు. ఆ వరగర్వంతో విష్ణుమూర్తిని కూడా లెక్క చేయకుండా మాట్లాడతారు. ఇక ఆ తరువాత విష్ణుమూర్తితో వారు యుద్ధం చేయడం ఆరంభిస్తారు. ఇలా మధుకైటభులు మార్చి మార్చి విష్ణుమూర్తితో మల్ల యుద్ధము మరియు మిగిలిన యుద్ధాలు అదే ప్రళయ సముద్రంలోనే కొనసాగిస్తూనే ఉంటారు. కైటభుడు అలసిపోతే మధు, మధు అలసిపోతే కైటభుడు, ఇలా మార్చి మార్చి ఐదు వేల సంవత్సరాలు విష్ణుమూర్తితో వీరు యుద్ధం చేస్తూనే ఉంటారు. వారేమో అలసిపోరు, కానీ విష్ణుమూర్తికి ఐదు వేల సంవత్సరాలు అతను ఒక్కరుగా ఎటువంటి విశ్రామం లేకుండా చేస్తున్నారు కాబట్టి ఆయనకి ఆయాసం వేస్తూ ఉంటుంది. మధుకైటభులేమో చాలా శక్తివంతంగా ఉన్నారు, కానీ విష్ణుమూర్తి మాత్రం అలసట చెందారు. ఏమిటి ఏమిటి దీనికి కారణం? వీరికి ఇంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? ఐదు వేల సంవత్సరాలు నాతో యుద్ధం ఎలా చేయగలుగుతున్నారు అనే ఆలోచనలో పడ్డారు విష్ణుమూర్తి గారు. అప్పుడు విష్ణుమూర్తి ఈ మధుకైటభులతో ఇలా అన్నారు, అలసిపోయిన వాళ్ళ మీద, భయపడిన వాళ్ళ మీద, ఆయుధాలు కింద పడేసిన వాళ్ళ మీద, పతితుల మీద, పసివాళ్ల మీద చెయ్యి చేసుకోరు మహావీరుడు. సనాతనంగా వస్తున్న వీరధర్మం ఇది అని పలికారు మన విష్ణుమూర్తి వారు. విష్ణుమూర్తి వారు తనకు కొంత విశ్రాంతి అవసరమని చెప్పి ఆ తరువాత విశ్రాంతి తీసుకోవడానికి కొంత సమయం అడిగారు. ఆ తరువాత వచ్చి మళ్ళీ యుద్ధం చేస్తానని కూడా చెప్పారు. దీనికి సమ్మతించిన ఆ మధుకైటభులు కొంచెం విరామం తీసుకున్నారు. ఇదే అదనుగా చేసుకుని విష్ణుమూర్తి వారు ధ్యానంలోకి వెళ్ళి జరిగిన విషయాలన్నీ తెలుసుకుంటారు. వీరికి అమ్మ వరం ఉంది. అప్పుడు ఈ వర ప్రకారం వారు కోరుకుంటే తప్ప వీరికి చావు రాదు అనే విషయం కూడా అవగతమవుతుంది. అప్పుడు ఆయన పరాశక్తి గురించి శరణు వేడుకుంటారు.
అప్పుడు అమ్మ ఆ అంతరిక్షంలో కనిపిస్తారు. అప్పుడు పరాశక్తి వారిని సంహరించేందుకు ఉపాయం చెబుతుంది. నువ్వు మళ్ళీ వెళ్ళి వారితో యుద్ధం ఆరంభించు, ఆ తరువాత జరిగే విషయాలు నేను చూసుకుంటాను అని అమ్మ చెబుతారు. ఆ తరువాత విష్ణుమూర్తి ఇరుముడించిన ఉత్సాహంతో ఈ మధుకైటభులతో మళ్ళీ యుద్ధానికి శంఖం పూరిస్తారు. అప్పుడు మళ్ళీ యుద్ధం ఆరంభమైంది. అప్పుడు అమ్మ పరాశక్తి యోగమాయాదేవి అంతరిక్షంలో అట్టహాసం చేస్తూ ఒక పెద్ద నవ్వు నవ్వుతారు. వక్ర దృష్టితో ఈ మధుకైటభులనిద్దరినీ చూస్తారు. వాళ్ళ మనసుల్లో కామ కామవాసన రేపుతుంది. ఇక ఈ మధుకైటభులు గతి తప్పడం ఆరంభమైంది. దేవి మొదలుపెట్టిన ఆ యొక్క ఆట గురించి తెలుసుకున్నారు విష్ణుమూర్తి వారు. అప్పుడు విష్ణుమూర్తి వారు ఈ మధుకైటభులను ఉద్దేశించి ఇలా చెబుతారు. ఓ వీరులారా, మీరు చాలా మీ వీరత్వం చూసి నాకు ముచ్చటేస్తుంది. మీకు ఏదైనా వరం కావాలంటే కోరుకోండి అని విష్ణుమూర్తి వారు ఈ మధుకైటభులను ఉద్దేశించి పలుకుతారు. విష్ణుమూర్తి మాటలకు వీరికి నవ్వు వచ్చింది. ఓ విష్ణుమూర్తి, నువ్వు మాకు వరం ఇవ్వడం ఏంటి? మేమే నీకు వరమిస్తాం, కోరుకో. మేము యాచకులము కాదు, మేమే వరమిస్తాం, నువ్వు తీసుకో అన్నట్లుగా ఈ వరగర్వంతో మరియు కామాంధులై ఉన్న ఈ తరుణంలో వారు అట్టహాసంగా పలుకుతారు. అప్పుడు విష్ణుమూర్తి వారు ఇదే తరుణం అనుకొని ఇక వరం అడగడం మొదలు పెడతారు. మీరు వీరులు, మీరు ఆడి తప్పరు, కాబట్టి నేను ఒకటే వరం కోరుకుంటాను, అది నాకు ప్రసన్నం చేసి ఇవ్వండి అని చెప్తారు. మీరిద్దరూ నా చేత చచ్చిపోవడమే నాకు కావలసిన వరము అని విష్ణుమూర్తి గంభీరంగా పలుకు. అప్పుడు వారికి గొంతులో కరక్కాయ పడినట్లుగా అనిపించింది. ఇదేమిటిరా, మనం వరం ఇస్తే వీ వీయనేమో మన ప్రాణాలే హరిస్తాను అంటున్నారు. ఇది చాలా విచారకరమైన విషయం కదా. ఇక మరణం మన ఇక మన మరణం మనకు ఆసన్నమైందా అని దిక్కుతోచని పరిస్థితిలో నలువైపులు చూస్తారు. అప్పుడు విష్ణుమూర్తితో ఇలా అంట, ఓ విష్ణుమూర్తి, నువ్వు మొదట మాకు వరం ఇస్తానన్నావు, నీ మాట కూడా నువ్వు నిలబెట్టుకోవాలి. సరే, నువ్వు చంపాలనుకుంటే చంపు, కానీ నీరు లేని విశాలమైన ప్రదేశంలోనే మమ్మల్ని చంపాలి అని వాళ్ళు ఒక వరం కోరుకుంటారు. దానికి విష్ణుమూర్తి తదాస్తు అని చెప్పి అనుకున్న తరుణంలోనే సుదర్శనుణ్ణి ఆహ్వానిస్తారు. అప్పుడు విష్ణుమూర్తి తన ఉరువులను అంటే తొడలను చాలా పెద్దవిగా చేసి ఇక్కడ మీ తలలు ఉంచండి, ఇదిగో ఈ ప్రళయ సముద్రంలో నీరు లేని విశాల ప్రదేశం ఇదే అని వారికి చెబుతారు. అప్పుడు ఆ మధుకైటభులు అతని యొక్క తొడల వైశాల్యం చూసి అంతకంటే ఎన్నో రెట్లు వారి యొక్క కాయాలను పెంచుతారు. అవి వారు అప్పుడు చాలా మహాకాయులై పెద్దగా పెద్ద పెద్ద స్వరూపాలతో ఉండిపోతారు. అప్పుడు విష్ణుమూర్తి తన ఉరువులు కూడా చాలా పెద్దవిగా వారి యొక్క కాయాలతో పోలిస్తే రెండింతలుగా చేసి అప్పుడు వారిని ఇక వారి యొక్క కాయాలను పెంచలేని పరిస్థితులుగా తీసుకొస్తారు. అప్పుడు మధుకైటభులు చేసేదేమీ లేక వారి యొక్క తలను ఆ యొక్క విష్ణుమూర్తి తొడల మీదనే పెట్టేస్తారు. ఉత్తర క్షణంలో సుదర్శన చక్రం ఆవాహన చేసి విష్ణుమూర్తి మధుకైటభుల శిరస్సులు రెండును ఖండిస్తారు. అలా మధుకైటభులు వీరమరణం పొందుతారు. వారి మేధస్సు సముద్రమంతా వ్యాపిస్తుంది. అప్పటి నుంచే భూదేవికి మేదిని అని పేరు వచ్చింది. అందుకే మన పెద్దవారు మన్ను తినకూడదు అని అంటారు. మరియు భూమి మీద ఎటువంటి ఆసనం లేకుండా కూర్చోకూడదు అంటారు. ఎందుకంటే వారికి విష్ణుమూర్తి యొక్క వరములు ఉన్నవి. ఎవరైనాను ఏ ఆచ్ఛాదన లేకుండా భూమి మీద కూర్చొని జపమో తపమో యజ్ఞమో ఇలాంటివి ఏవైనాను చేసిన యెడల ఆ శక్తి అంతా వారికే చెందుతుంది, ఈ మధుకైటభులకే చెందుతుంది. కాబట్టి దర్భనో ఏదో చాపనో లేదా ఇంకేదైనాను ఆసనమో వేసుకొని మన యొక్క ధర్మకార్యాలు చేసిన యెడల అప్పుడు ఆ పుణ్యశక్తికి లోటు ఉండదు. అలా వారు మరణించగానే వారి యొక్క ఆత్మలు ఆత్మస్వరూపంగా నిలబడినప్పుడు విష్ణుమూర్తి వారి యొక్క ధైర్య సాహసాలను మెచ్చి వారికి ఒక వరం ఇస్తాను కోరుకోండి అని అడుగు. అప్పుడు ఆ మధుకైటభులు ఇలా చెబుతారు, మాకు ఇక మళ్ళీ ఈ జననము మరణము లేని విధంగా మమ్మల్ని మార్చు, మమ్మల్ని ఏదైనా ఒక లోకానికి పంపించు, దానివల్ల మేము మళ్ళీ ఈ యొక్క భూమిలో కానీ ఇంకెక్కడనూ మళ్ళీ జన్మించకూడదు అని ఒక సుదీర్ఘమైన వరం కోరుతారు. అప్పుడు విష్ణుమూర్తి బాగా ఆలోచించి ఇక దీనికంతా ఒకటే ఉపాయం ఉన్నది, మిమ్మల్ని పరమపదానికి తీసుకెళ్లడం తప్ప ఇంక వేరే మార్గం లేదు అని ఆయన వీరి యొక్క కోరికను ఈ విధంగా తీర్చడానికి పూనుకుంటారు. ఆ వైకుంఠం యొక్క ఉత్తర ద్వారం తెరిచి వారిని లోపలికి ఆహ్వానిస్తారు. అప్పుడు ఆ మధుకైటభులు ఆ ఉత్తర ద్వారం గుండా ఈ వైకుంఠ ప్రవేశం చేసి అక్కడ ఉన్న దృశ్యాలను చూసి మైమరచిపోతారు. ఆహా, ఇంతవరకు మనము ఇటువంటి లోకమును చూడనే లేదు, ఇది ఎంత ఆశ్చర్యకరముగా అద్భుతముగా ఉన్నది. అప్పుడు వారిరువురు ఒక ఆలోచన చేసి, ఓ స్వామి, ఈ రోజు ఏకాదశి, మీరు మాకు ఈ ఏకాదశి రోజుని మాకు ఈ వైకుంఠ దర్శనం ఇచ్చారు, మాకు ఈ వైకుంఠ ప్రాప్తిని ఇచ్చారు. కాబట్టి ఏ మానవులైతే ఏ జీవులైతే ఈ రోజు ఈ యొక్క వృత్తాంతాన్ని విని ఈ వైకుంఠ ద్వారం ద్వారా మిమ్మలను దర్శిస్తారో వారికి కూడా ఇటువంటి ఇటువంటి వైకుంఠ ప్రాప్తి జరిగే విధంగా ఒక వరం ఇవ్వండి. మీ యొక్క ఉదార స్వభావము మరియు మాకు జరిగిన ఈ వైకుంఠ ప్రాప్తి కూడా వారు తెలుసుకొని పునీతులయ్యి ఈ వైకుంఠ ప్రాప్తి పొందేలా అందరికీ వరం ఇవ్వండి స్వామి అని అడుగగా స్వామి వారి యొక్క ఉదాత్త భావమును కొనియాడి తదాస్తు అని చెప్తారు. అప్పటి నుండి ఈ యొక్క ఉత్తర ద్వార దర్శనము మరియు ఆ ఉత్తర ద్వార దర్శనం చేసే ముందు ఈ యొక్క మధుకైటభుల కథ లేదా వృత్తాంతము తెలుసుకొని ఆ మధుకైటభులను అక్కడ ఊహించుకొని ఆ ఉత్తర ద్వారము వద్ద విష్ణుమూర్తి వారు మీకోసం వేచి ఉన్నట్లుగా తలుచుకొని మనము ఆ రోజు ఆ వైకుంఠ ఏకాదశి రోజు ఇలాంటి దర్శనం చేసుకుంటే మనకంటే పునీతులు ఇంకెవరూ ఉండరు, మనకంటే పుణ్యాత్ములు ఉండరు. మనకందరికీ ఇక విష్ణు సాన్నిధ్యము తథ్యం. కాబట్టి మీరు కూడా ఈ వైకుంఠ ఏకాదశి యందు ఈ మధుకైటభుల వృత్తాంతము తెలుసుకొని మననం చేసుకొని ఈ ఉత్తర ద్వారం ద్వారా విష్ణుమూర్తి దర్శనం చేసుకొని పరమ పవిత్రులు కాండి. జై గురుదేవ్.